హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియోలో ఈరోజు శనివారం కదండి. ఇంకా నేనైతే ఈరోజు దేవుడి రూము, ఇల్లు కానీ అన్నీ కూడా బూజు దులిపేసి బాగా కడిగేసేసానండి. ఇల్లు అయితే బాగా తుడిచేసాను మంచిగా. ఆ సర్పు నీళ్ళలో పెట్టేసి అంతా పసుపులు కుంకాలు పెట్టుంటాం కదా దేవుడి రూమ్లో, అన్నీ తుడిచేసి ఆరిన తర్వాత దేవుడి సామాన్ అంతా దోముసుకొని వచ్చి ఈ పేపర్ తెచ్చి అతికిచ్చేసానండి. క్లాత్ వేయలేదండి ఈరోజు. ఇది నాకు ఈ పేపర్ అనేది ఉంది, గిఫ్ట్ పేపర్ లాంటిది. అయితే ఇది జారిపోతుంటే నేను డబల్ టేప్ పెట్టి అతికిచ్చేసి పెట్టేశానండి. చాలా బాగా వచ్చింది దీనికైతే. ఇప్పుడైతే ఫోటోలకు కూడా గంధం కుంకుమతో అలంకరించుకున్నాను. ఇంకా చిన్న పీటలు నేను మీషోలో బుక్ చేసి తెప్పించుకున్నానండి దసరాకు ముందు. ఆ పీటలన్నీ ఇప్పుడు పెట్టి ఈ చిన్న విగ్రహాలన్నీ పీటల మీద పెట్టుకున్నాను చక్కగా. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను కొత్తగా వెరైటీ వెరైటీగా పెట్టాను ఈసారి. అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకునేదాన్ని ఇంతకుముందు. అయితే ఈరోజు ఇంకా తులసిమాల వెంకటేశ్వర స్వామికి వేసి ఈ ఫోటో ఈ విగ్రహాలన్నీ ఇలా పీటల మీద పెట్టాను కదండి లైన్గా, చాలా బాగా అనిపించింది. అందరికీ పువ్వులు పెట్టాను వెంకటేశ్వర స్వామి విగ్రహం దగ్గర అయితే. ఇంకా తులసిమాల పెట్టాను, తులసి దళాలు. ఇంక ఈరోజు స్వామివారికి పిండి దీపారాధన కూడా చేశానండి. ఒక పిండి దీపారాధన చేశాను. ఇంకా తర్వాత మూడు దీపాలు మామూలుగా వెలిగించుకున్నాను. సుబ్రహ్మణ్యం స్వామికి ఒక దీపం మామూలుగా వెలిగించుకున్నాను, రెండు దీపాలు కూడా వెలిగించుకున్నాను. చక్కగా స్వామివారికి దీపారాధన చేసుకొని కుంకుమ గంధమ అక్షంతలు దీపాలకు సమర్పించి నమస్కారం చేసుకొని ఇంకా పిండి దీపారాధనకి కూడా ఇంకా కుంకుమ గంధం సమర్పించి దీపారాధన చేసుకొని పుష్పాలు కూడా పెట్టి ఇంకా స్వామివారికి అమ్మవారికి అష్టోత్తరాలు, శ్రీమాత్రే నమః నామాలు అన్నీ చదువుకుంటూ పూజ చేసుకొని వడపప్పు అరటిపళ్ళు ప్రసాదంగా నివేదన చేసి హారతి ఇచ్చుకున్నానండి. ఈరోజు మా పూజ గది చాలా అందంగా అనిపిస్తుంది, చాలా బాగుంది చూడటానికి. మీకు ఎలా ఉందో, మీకు నచ్చిందా లేదో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. సాయంత్రం యమదీపం కూడా పెట్టుకుంటానండి ఆ గుమ్మం ముందు. నేనేం ముందుగా వీడియోలు చేసి చూపించలేదండి, నాకు అవ్వట్లేదు, ఒంట్లో బాగుండటం లేదు. మా ఇంట్లో వరకు అయితే స్వామివారికి ఇలా పూజ చేసుకున్నాను. మీకు కూడా నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనండి.